పెట్టకపోతే మనం ఖరాబ్ అయిపోతాం. మార్వాడి అనేటోడికి మానవ సంబంధాలు ఉండవు. ఎవరన్నా ఇక్కడ ఉన్న వాళ్ళు మార్వాడి ఇంట్లో ఒక బుక్కెడు అన్నం తిన్నారా? ఓ తిన్నారా ఎవరన్నా? మంచినీళ్ళు తాగారా? వాడికి మనకి వరసలు ఉండవు, ఏ సంబంధాలు ఉండవు. వాడి ఆచార వ్యవహారాలు వేరు, వాని కథ వేరు. వాడు డూప్లికేట్ గాడు, మార్వాడి డూప్లికేట్ గాడు. ఇక్కడ ఉన్న మహిళా తల్లులకు తెలుసు, ఒక పట్టు చీర తయారైతే వాడు ఎమ్మటే సేమ్ ఇమిటేట్ తీసుకొస్తాడు డూప్లికేట్ చీరని, 2000కే అమ్ముతాడు. అట్లా వాళ్ళ దోపిడీ ఎంత దారుణంగా ఉంటుందంటే, నేను కూడా 2001 కంటే ముందు హార్డ్వేర్ బిజినెస్ చేసేవాడిని. ఈ మార్వాడీలు విస్తరించిన తర్వాత వాళ్ళతోటి పోటీకి తట్టుకోలేక బంద్ చేశాను. ఒక బిల్డరు 1.5 కోటి పెట్టి ఒక బిల్డింగ్ కడితే కోటి రూపాయలు వాడి దగ్గరనే పర్చేజ్ చేయాలి. ఆ కోటి రూపాయలలో వాడు 30% వేసుకుంటే 30 లక్షలు వాడే తింటుండు. బిల్డింగ్ మెటీరియల్ అమ్మేటి వాడు మట్టి మీద మనం తిరుగుబాటు చేయాల్సిందే. మీకు తెలుసో తెలియదో, ఉగాండాలో ఈడి అమీన్ అని ఉంటాడు. వీళ్ళని ఏం చేసిండో ఒకసారి మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి చూడండి, మన పటేల సంగతిని. ఆయన చాలా వీళ్ళని 80,000 మందిని ఎంత దారుణంగా ఇండియాకు పంపించిండో ఒక్కసారి మీరు యూట్యూబ్ తెరిచి చూస్తే తెలుస్తుంది. ఓకే, ఇంకా చాలా విషయాలు ఉంటాయి, ఇది సమయం కావాలి కాబట్టి మళ్ళీ మాట్లాడుకుందాం. Thank you.